శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ఠ తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, శ్వాసకు శతకోటి వందనాలు. ఈ జూమ్ సెషన్ లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు, యూట్యూబ్ వీక్షకులకి ధన్యవాదాలు. నా పేరు సుజాత, బెంగళూరు. మనమంతా అద్భుతమైన జ్ఞాన మార్గాన్ని అవలంబిస్తున్నాము. మనమంతా అద్భుతమైన జ్ఞాన జీవులము. జ్ఞానం కోసమే విడిపడ్డాము ఆ పరబ్రహ్మ నుంచి. నేను ఈరోజు ఎంచుకున్న టాపిక్ భగవంతుడంటే, తటవర్తి వీరరాఘవరావు సార్ రచించిన భగవంతుడంటే ఇరవై ఆరో పేజీ టాపిక్. ఈ భూమి మీద భగవంతుణ్ణి గుర్తించే ఒక్కగానొక్క మార్గము ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మ అంటే భగవంతుడు, భగవంతుడు అంటే నిత్యమైనవాడు, సత్యము భగవంతుడు. నిత్యమైన వాడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు, శాశ్వతమైన వాడు భగవంతుడు. ఈ సృష్టిలో సత్యము ఉంది, అసత్యము ఉంది. అంటే సృష్టికర్త చేత సృష్టించబడినవి అన్నీ అశాశ్వతాలే, అన్నీ అదృశ్యమైపోయేవే. మన దేహాలు మాయా దేహాలు, ఇవి కూడా అదృశ్యమైపోతాయి, కొన్నాళ్ళు ఉంటాయి. ఇవన్నీ అశాశ్వతము. ఇది శాశ్వతం కాదు, అశాశ్వతము, తాత్కాలికమే ఈ దేహాలు. అందుకే చెప్తారు కదా, నువ్వు దేహం కాదు నాయన, నువ్వు ఆత్మవి అని పదే పదే చెప్తూ ఉంటారు సద్గురువులు ముగ్గురు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, తటవర్తి వీర రాఘవరావు సారు, రాజలక్ష్మి అమ్మ పదే పదే చెప్తూ ఉంటారు. నువ్వెవరు నువ్వెవరు అంటే ఆత్మ ఆత్మ అని రూఢీ చేసుకోవాలి. ఆత్మ అంటే భగవంతుడు, నిరాకారుడు, నిర్గుణుడు, నిరంజనుడు. భగవంతునికి రూపము లేదు, ఆకారము లేదు, రూపము లేదు. రూపం లేనివాడు, చైతన్య స్వరూపుడు. అంటే మనము ఆత్మ దృష్టిలో ఉన్నప్పుడు ఆత్మకార్యాలను, సత్యమైన పనులనే చేస్తూ ఉంటాం అన్నమాట. నేను దేహము అన్న భావంలో ఉన్నప్పుడు అసత్యంలో ఉంటాము, పాపాలు చేస్తాము, తప్పులు చేస్తాము, అధర్మంగా వ్యవహరిస్తాము. నేనే బాగుండాలి, నా వాళ్ళు బాగుండాలి. కానీ మనము దేహాలం కాదు కదా, మనమంతా ఆత్మలమే అని సద్గురువు వల్ల తెలుసుకున్నాము ఆత్మలు అని. మనం ఇహలోక వాసులమా పరలోక వాసులమా అంటే మనం భూమి ఇహలోక వాసులం కాదు. ఆత్మ అనుభవాల కోసము, పాఠాలు నేర్చుకోవటానికి భూమి మీదకి వచ్చామన్నమాట. ఆత్మ అనుభవాలను, పాఠాలను నేర్చుకోవటానికి వచ్చాము. అందరం వెళ్ళిపోయే వాళ్ళమే. ఇక్కడ ఎవ్వరూ శాశ్వతం కాదు, టెంపరరీ, కొంతకాలమే ఉంటాము. అందుకని మనము ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. సత్య మార్గంలో నడవాలి అంటే పత్రి గారు చెప్పిన శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేయాలి. శ్వాస అంటే సత్యము. నీ సత్యంలో నీవు ఉండు అంటే అంతర్ముఖం అవ్వాలి. ఇంతవరకు నేను బాహ్యంగానే ఈ నలభై సంవత్సరాలు దేవుడెక్కడ దేవుడెక్కడని బాహ్యంగానే వెతికాను, పూజలు చేశాను, తీర్థయాత్రలు చేశాము, కాశీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భగవంతుడు కనిపించలేడు. ఈ చర్మ చక్షువులకి భగవంతుడు కనిపించడు. ఎవరైనా సరే భగవంతుడు కనిపించలేదు. ఋషులైనా సరే మహర్షులైనా వాళ్ళు ధ్యానాన్ని తపస్సును చేశారు, వాళ్ళ జీవితాలనే అంకితం చేశారు. శ్వాస మీద ధ్యాస, శ్వాసను పట్టుకోవాలి, సత్యాన్ని పట్టుకోవాలి, సత్యాన్ని ఆశ్రయించాలి. సత్యము అంటే ఆత్మ సత్యము, ఎల్లప్పుడూ ఉండేది, నిత్యమైనది, శాశ్వతమైనది. యుగాలు మారినా, కాలాలు మారినా, కల్పాలు మారినా మారనిది, మార్పు చెందనిది ఆత్మే సత్యము, ఆత్మే నిత్యము. అంటే మనము సత్యాన్ని, ఆత్మను ఆరాధించాలి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో పద్నాలుగో సూత్రము విగ్రహారాధన వద్దు, సత్యారాధన చెయ్యాలి. సత్యము అంటే ఆత్మ ఆరాధన చేయాలి. ఇంతకుముందు అజ్ఞానంలో ఉన్నప్పుడు మూఢభక్తి అన్నమాట. మూఢభక్తి వల్ల నాకు ఉపయోగం లేదు, ఇతరులకి ఉపయోగం లేదు. అంటే కోరికలతో అన్నమాట. విష్ణు సహస్రనామాలు పారాయణ చేయటం, లలితా సహస్రనామాలు, భగవద్గీత పారాయణ చేస్తే పుణ్యం వస్తుంది, ఈ అధ్యాయం చదివితే ఫలానా కోరికలు నెరవేరుతాయి, ఐదవ అధ్యాయం చదివితే నేను స్వర్గానికి వెళ్తానంట. జీవితాంతం ఐదో అధ్యాయం భగవద్గీతలో ఐదో అధ్యాయం పారాయణ చేస్తే స్వర్గానికి వెళ్తారనమాట మరణించిన తర్వాత. అంటే ఒక్కొక్క అధ్యాయానికి పద్దెనిమిది అధ్యాయాలకి ఫలితాలు అన్నమాట. ఏది చదివితే ఏది పొందుతాము, కోరిక ఫలితం ఆశించే చేసామన్నమాట. అంటే లాభాన్ని ఆశించామన్నమాట బాహ్యంగా. ఈ విష్ణు సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామాలు కానీ, భగవద్గీత కానీ ఇవి ఆత్మతత్వం గురించి చెప్పినవి. పారాయణ చేసినప్పుడు నాకేమీ బోధపడలేదు, అర్థం కాలేదు భగవద్గీత. ఇది ఆచరణాత్మకమైన గ్రంథ గ్రంథం అన్నమాట భగవద్గీత. ఆచరించాలి, ఆచరించేవాడే ఆచార్యుడు. ఆచరించటం వలనే మనము అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని బోధిస్తామన్నమాట. ఆచరించేవాడే ఆచార్యుడు. ఆచార్యులు మాత్రమే మిగులుతారు. ఆత్మ మీద దృష్టి పెట్టాలి అంటే భగవంతుడి మీద దృష్టి పెట్టాలి. భ భగవంతుడు బాహ్యప్రియుడు కాదు. భగవంతుడు బాహ్యప్రియుడు కాదు. భగవంతుడు భావప్రియుడు. అంటే బాహ్యంగా చేసే పూజలు, మనం చేసే చేష్టలు అన్నమాట, పనులు, పూజలు గాని, వ్రతాలు గాని, స్తోత్రాలు కానీ. అందుకే కదా పత్రి సార్ చెప్తారు, నామాలు వద్దు, నామము వద్దు, రూపము వద్దు. భగవంతుడికి రూపము లేదు, నామము లేదు. నువ్వు స్తోత్రాలు చేసిన, జపాలు చేసిన ఫలితం లేదు. అవన్నీ అసత్యాలే, అశాశ్వతమే. ఈ సృష్టిలో ప్రాపంచికమైన కోరికలు సాధించటం కోసమే మనం ఈ మంత్రాలు, జపాలు, ఈ అనుష్ఠాన బలము. అనుష్ఠానము అంటే ఆచరించటము. ఆచరి ఆచరించేవాడే ఆచార్యుడు. ఈ అందుకే చెప్తారు కదా, పిరమిడ్ మాస్టర్స్ అందరూ శిష్యులు కాదు, అందరూ మాస్టర్స్ గా ఎదగాలి. పన్నెండవ ఆదర్శ సూత్రం ఏమిటంటే అందరూ ధ్యానులుగా శిష్యులుగా ఉండకూడదు, అందరూ గురువులుగా మాస్టర్స్ గా మారాలి. పత్రిసార్ ఆశయం ఏమిటి అంటే అందరూ గురువులై బోధించాలి. పిరమిడ్ మాస్టర్లు అంటే సాధనా యోగులు, బోధనా యోగులు. ఒక పక్క నిరంతరము సాధన చేస్తూ ఉండాలి, ఎదుటి వారికి బోధిస్తూ ఉండాలి. బోధించటం వలన నా జ్ఞానాన్ని నేను మర్చిపోకుండా గుర్తు తెచ్చుకోవాలి, పదే పదే మననం చేసుకోవాలి, ఉత్తమమైన శ్రవణం చెయ్యాలి. ఈ సత్యమైన విషయాలను, జ్ఞానవంతమైన విషయాలను పదే పదే మననం చేస్తూ ఉండాలి. శ్రవణము, ఉత్తమమైన శ్రవణము చెయ్యాలి. ఈ సత్యమైన విషయాలను, జ్ఞానవంతమైన విషయాలను ప్రతి ఒక్కరి దగ్గర నుంచి తెలుసుకుంటూ ఉండాలి నిరంతరము. ఎంత నేర్చుకున్నా నేర్చుకోవాల్సింది కొండంత ఉంది. నేను తెలుసుకున్నది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత ఉంది. ఇది అనంతమైన జ్ఞానం అన్నమాట. ఈ జ్ఞానాన్ని పొందాలి అంటే సాధన చెయ్యాలి, మనస్సును మైండ్ ఎంటీ చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడే మనస్సు ఖాళీ అవుతుంది. మనస్సు ఖాళీ వేరు, మనస్సు శూన్యం వేరు అని రాఘవరావు సార్ చెప్తూ ఉంటారు. మనసు ఖాళీ వేరు అంటే ఉదాహరణకి ఒక ఉపమానం జోడించి చెప్తాను. కుండలో మనము అన్నం వండుకున్నప్పుడు దాన్ని కుండ నిండుగా ఉంటుంది అన్నం.
కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ అన్నాన్ని తిన్నప్పుడు కుండ ఖాళీ అవుతుంది. అప్పుడు ఖాళీ కుండ అంటాము. అలాగే మనసు శూన్యం అవ్వాలి అంటే మనసు ఆత్మలో లీనం అవ్వాలి. మనసుని ఆత్మలో లీనం చేయాలి. ప్రతి ఒక్క ఆలోచనలు, చిత్తవృత్తులు వాటిని నిరోధించాలి అంటే శ్వాసను పట్టుకోవాలి. అంతరాంతరాలలో ఉన్న శ్వాసకు మాత్రమే మనస్సు బందీ అవుతుంది. శ్వాసకు మనసుకు ఇంటర్లింక్ ఉందన్నమాట. ఆ శ్వాసతోనే మనసును మూస్తాము. కళ్ళు మూసి చేసే సాధనలన్నీ సాధనలు కాదు. శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును మూస్తేనే ధ్యానము. భగవంతుణ్ణి గుర్తించే ఒకగానొక మార్గము అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానమే. శ్వాసే సర్వము, శ్వాసే సత్యము, రూపం లేని శ్వాస, మూలమైన శ్వాస. ఒక మానవుడు తుది శ్వాస విడిచాడు అంటే ఆ శ్వాస ముసుగులోనే కదా శివుడు ఉన్నాడు. శివుడు అంటే ఆత్మ. ఆ ఆత్మను ఆరాధించాలి అంటే శరీరంలోనికి వెళ్ళాలి. శరీరంలోనికి వెళ్ళాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. కళ్ళు మూసుకుని చేతులు రెండు కట్టుకోవాలి. చేతులు రెండు కట్టుకుంటే మనస్సును కట్టడి చెయ్యాలి అంటే శ్వాసను పట్టుకోవాలి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, మరలా మరలా శ్వాస మీదకు శ్వాస మీదకు మరల్చాలన్నమాట. శ్వాస మీదకు మనస్సు మనస్సు గమనించాలి. మనసు ఒక్క పని మాత్రమే చేస్తుంది, ఒక పని మాత్రమే చేయగలదు. దాన్ని శ్వాసను గమనించే పని. శ్వాసను గమనిస్తుంది అనమాట మనస్సుని. ఆ మనసుని ఆత్మ గమనిస్తుంది అన్నమాట. అంతరాంతరాలలో ఉన్న శ్వాస మాత్రమే మనసును కట్టడి చేస్తుంది. ఆత్మ దగ్గరకు చేరుకునేది ఆత్మ దగ్గరకు చేరుకునేది శ్వాసే. ఈ శ్వాసనే పట్టుకోవాలి. నీ సత్యంలో నీవు ఉండు అంటే శ్వాసను పట్టుకుంటేనే అంతర్ముఖం అవుతాము. బాహ్యంగా ఉన్నంత వరకు మూఢభక్తి. ఇప్పుడు మనం అందరము ధ్యానాన్ని చేస్తున్నాము అంటే జ్ఞాన భక్తిలోకి వచ్చాము. బాహ్యము భౌతికంగా మనం చేసినవన్నీ మూఢభక్తి అన్నమాట. మూఢత్వమే. మూఢత్వం గాని మూర్ఖత్వం గాని ఇలాంటివన్నీ వదులుకోవాలి అంటే శ్వాసను పట్టుకోవాలి. సత్య సత్యంలో జీవించాలి, సత్యాన్నే పలకాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానాన్ని చేసేటప్పుడు మన మాటలలో నైపుణ్యం వస్తుంది. నైపుణ్యంతో కూడిన మాటలు వస్తాయి. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానము కలుగుతుంది. ఉన్నతమైన విచక్షణ జ్ఞానము కలుగుతుంది.
మనం నైపుణ్యంతో కూడిన మాటలు మాట్లాడతాము. అన్ని కోణాలలో విశదీకరించగలుగుతాం అన్నమాట. ఆధ్యాత్మిక సత్యం ఒక్కటే అంటే ఆత్మ సత్యం ఒక్కటే. ఆత్మ తప్ప అన్ని అసత్యాలే. అంటే ఈ సృష్టిలో మిగిలినవన్నీ అసత్యాలే, ఆత్మే సత్యము. అంటే భగవంతుడే సత్యము, భగవంతుడే నిత్యుడు, భగవంతుడే శాశ్వతుడు అన్నమాట. భగవంతుడిని పట్టుకోవాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ధ్యానాన్ని చేయాలి. మా మనము జ్ఞాన భక్తిలో ఉండాలి, అనన్యమైన భక్తిలో ఉండాలి. శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్నే అవలంబించాలి. అద్భుతమైన జ్ఞాన మార్గాన్ని అవలంబిస్తున్నాము. మనలో నైపుణ్యంతో కూడిన మాటలు వస్తున్నాయి. అంతకు ముందు ఆలోచింపని నేను ఇప్పుడు ఆలోచిస్తున్నాను అంటే ఈ ధ్యాన మార్గాన్ని అవలంబించటము, ఈ జ్ఞానాన్ని అవలంబించటం వలనే అద్భుతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాము సద్గురువుల దగ్గర. మనం నిరంతరం నాలుగు పనులు చేయాలి. సాధన, సజ్జన సాంగత్యము, సత్సంగము, స్వాధ్యాయము, సేవ. సాధన అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధన. సజ్జన సాంగత్యం అంటే సత్యం తెలుసిన వ్యక్తులతో సాంగత్యము, అంటే ఆత్మ భగవంతుడి గురించి తెలుసుకునే వాళ్ళు, భగవంతుడి గురించి చర్చించుకుంటున్నాం అన్నమాట. నిరంతరము భగవంతుడి గురించి చర్చించుకోవటము, భగవంతుడి మీద దృష్టి పెట్టటం, ఆత్మ మీద దృష్టి పెట్టటము. స్వాధ్యాయము అంటే ఆధ్యాత్మిక పుస్తకాలను చదవాలి, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలను చదవాలి, ఆత్మ సేవలు చేయాలి, ముక్త కర్మలు చేయాలి, ధ్యానానికి సంబంధించిన ధ్యాన యజ్ఞాలు కార్యక్రమాలలో పాల్గొనాలి, సజ్జనులతో సాంగత్యము చేయాలి, సత్యం తెలిసిన వ్యక్తులతో సాంగత్యం చెయ్యాలి, తల మొండం వేరైన సత్యాన్నే పలకాలి, తల మొండం వేరైన సత్యాన్నే పలకాలి. మనము శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానాన్ని చేస్తే సత్య సందులము.
Noted.
ఈ జ్ఞాన మార్గాన్ని అవలంబించాలి. భగవంతుణ్ణి పొందాలి పొందాలి అంటే మనము సత్యాన్ని పట్టుకోవాలి. ఇంతవరకు అసత్యంలోనే ఉన్నాము. ఒక ఉదాహరణను జోడించి చెప్తాను. పూర్వము ఒక గురువు గారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళు. మొదటి శిష్యుడు గురువు చెప్పింది వినేవాడు, కానీ ఆచరణలో పెట్టుకునేవాడు కాదు. రెండో శిష్యుడు ప్రతి ఒక్క విషయాన్ని ఆచరణలో పెట్టుకునేవాడు. ప్రతి విషయ విషయాన్ని నేను ఆచరిస్తున్నానా లేదా, నేను నిస్వార్థంగా ఉపయోగపడుతున్నానా లేదా సమాజానికి, ఎదటి వారికి నీతులు చెప్పటం కాదు, నేను ఆచరణలో పెట్టుకుంటున్నానా లేదా. ఆచరణ ఉంటేనే జ్ఞానం ఉన్నట్లు, ఆచరణ ఉంటేనే మనకి జ్ఞానం ఉన్నట్లు. మొదటి వ్యక్తి ఎన్ని చెప్పినా అతనికి ఎక్కేవి కాదు, మామూలుగా వినేవాడు. రెండో వ్యక్తి ఆచరణలో పెట్టుకుని ఎదిగే ఎదుగుతూ ఉన్నాడు అనమాట. ఆ ఆచరణలో పెట్టుకున్నవాడు లాభాన్ని పొందుతాడు కదా, లాభాన్ని పొందుతాడు, అతను ముందుకు సాగుతాడు, కొనసాగుతాడు. మొదటి వ్యక్తి గురువు గారిని అడిగాడు, గురువు గారు అతను అన్నిటినీ చేస్తున్నాడు, నాకంటే వెనకొచ్చాడు, ముందుకు కొనసాగుతున్నాడు అని. అప్పుడు గురువు గారు అన్నారు, నేను చెప్పిన ప్రతి విషయాన్ని శ్రద్ధగా గురిపెట్టి ఆలకిస్తున్నాడు. ప్రతి ఒక్క విషయాన్ని శ్రవణము, మననము, నిధిధ్యాసన, సాక్షాత్కారము చేసుకుంటున్నాడు. అంటే శ్రవణం, ఉత్తమమైన శ్రవణం చేస్తున్నాడు. అక్కడ శ్రద్ధ, గురి ఉంది. అవి ఉండబట్టే మననం చేస్తున్నాడు. ఆ సత్యమైన విషయాలను, జ్ఞానవంతమైన విషయాలను పదే పదే మననం చేసుకుంటున్నాడు. బాహ్యమైన విషయాలు గుర్తుంటాయి కానీ మనకు ఈ సత్యమైన విషయాలు గుర్తుకు ఉండవు. సాధన చేస్తే, తీవ్రాతి తీవ్రమైన సాధన చేస్తే మనస్సు ఖాళీ అవుతుంది. మనస్సు ఎంటీ అయితేనే ఈ సత్యమైన విషయాలు, జ్ఞానవంతమైన విషయాలు ఇముడుతాయన్నమాట. మనం ప్రాపంచిక మీద దృష్టి తగ్గించాలి, బాహ్యం మీద ఆసక్తి తగ్గించాలి. బాహ్య విషయాల మీద మనం ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెంచుకోవాలి. ఆత్మ మీద, భగవంతుడి మీద ఆసక్తి పెంచుకోవాలి. బాహ్య విషయాల మీద విరక్తి ఉండాలి. ఈ ప్రాపంచిక విషయాలని విషంలాగా త్యజించాలి అని బుద్ధ భగవానుడు చెప్తాడు కదా. అలాగే గురువు గారు ఒక ఉపమానాన్ని జోడించి చెప్తారనమాట. ఇద్దరు బాటసారులు మార్గమధ్యంలో పయనిస్తూ ఉన్నారు. ఇద్దరికి దాహం వేసింది. దాహం వేస్తే మొదటి మొదటి విద్యార్థి బావి దగ్గరికి వెళ్ళాడు. చూస్తే ఏమీ లేవు, బకెటు లేదు, తాడు లేదు. చుట్టూ తిరిగి చూశాడు, ఏమీ కనిపించలేదు. దాహం వేసినా అలాగే వెళ్ళిపోయాడు. రెండో వ్యక్తి వచ్చాడు. బావి దగ్గరికి వస్తే తాడు బకెటు లేదు. అంతా వెతకాడు, బాగా వెతుకులాడాడు. వెతుకులాడగా అతనికి ఒక ప్లాస్టిక్ బకెట్ దొరికింది. తర్వాత తాడు, గడ్డి పరకలతో తాడు పేనుకుని తాడు పేనుకుని ఆ బకెట్తో నీళ్లు తోడుకుని దాహం తీర్చుకున్నాడు. అంటే మనకు ఎంత జిజ్ఞాస ఉండాలి. గురువు చెప్పే ఈ సత్యమైన విషయాలను, జ్ఞానవంతమైన విషయాలను మనం జ్ఞాన పిపాస ఉండాలి, జ్ఞానం మీద ఆసక్తి ఉండాలి, భగవంతుడి మీద ఆసక్తి ఉండాలి. ఆ జిజ్ఞాస ఉన్నప్పుడు, జ్ఞానం మీద పిపాస ఉన్నప్పుడు మనము తీవ్రమైన కృషి చేస్తాము. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడిందే ఏది రాదు, కష్టే ఫలి అని మన పెద్దలు చెప్తారు కదా. అలాగే తను తాడు పేనుకుని బకెట్తో నీళ్లు తోడుకుని తాగాడు. అంటే ఆచరణలో గురువు చెప్పిన విషయాలను ఎవరు ఆచరణలో పెట్టుకుంటారో వాళ్ళే ఈ లాభాన్ని పొందుతారు, ముందుకు కొనసాగుతారు. ఆచార్యుడు అంటే తను ఆచరించి ఇతరులకు ఇతరుల చేత ఆచరింప చేస్తాడనమాట. ఆచార్యులు మిగులుతారు. అంటే గీతాచార్యుడు అంటే వీళ్ళంతా ఆచరించిన వాళ్ళే, ధ్యాన అభ్యాసాన్ని చేశారు, గురువులు చెప్పిన విషయాలను ఉత్తమ శ్రవణం చేశారు. రాములు వారైనా కృష్ణులు వారైనా వాళ్ళు గురుకులంలో గురువుల దగ్గరికి వెళ్ళి గురువుకు శుశ్రూష చేస్తారనమాట. రాములు వారు వశిష్ఠుడి దగ్గర నేర్చుకున్నారు. పద్నాలుగు సంవత్సరాలు తల్లిదండ్రుల్ని, భోగ భాగ్యాలని, రాజ్యాన్ని విడిచి గురువుల ఆశ్రయంలో గురువు చెప్పిన విద్యను గురువుకు శుశ్రూష చేస్తూ, కట్టెలను కొట్టుకొస్తూ, గురువు చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా ఆచరిస్తూ ఆచరణలో పెట్టుకుని వృద్ధిలోకి రావాలి. అంటే ఆచరించేవాడే ఆచార్యుడు. ఆచరిస్తూ ఇతరులకు బోధిస్తాడు. ఆచరణ ఉంటేనే ఎదటి వారి నుంచి మనకి ఆదరణ లభిస్తుంది. శ్రీకృష్ణుడికి ఇద్దరు గురువులు, సాందీపుడు, ఉపమన్యువు. ఇద్దరు గురువుల దగ్గర నేర్చుకున్నాడు. భగవంతుడైనా సరే మానవ జన్మ ఎత్తితే గురువు ద్వారా విద్యను నేర్చుకోవాలి. బాహ్య విద్యకైనా సరే గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్తారు. ఈ ఆత్మజ్ఞానము బ్రహ్మ జ్ఞానము నేర్చుకోవాలి అంటే గురువు ముఖత నేర్చుకోవాలి. అంటే గురువు ముఖత ఈ ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మ జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఆత్మ మీద దృష్టి పెట్టాలి అంటే భగవంతుడి మీద దృష్టి పెట్టాలి. శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేయాలి. శ్వాసను పట్టుకోవాలి, ఆత్మను పట్టుకోవాలి, ఆత్మను ఆశ్రయించాలి, సత్యాన్ని ఆశ్రయించాలి, సత్య ఆరాధన చేయాలి. పూజలు పూజలు చేయటం అంటే విగ్రహారాధన. విగ్రహారాధన చేసిన నాళ్ళు నేను పూజారిగానే ఉన్నాను. మోక్షం రావాలి అంటే జ్ఞానాన్ని పొందాలి.
ఆది శంకరాచార్యులు చెప్పారు కదా, జ్ఞానాన్ని పొందితేనే మోక్షము వస్తుంది. అది మోక్షము అంటే స్వయం సంపాదన, ఎవరికి వారే కృషి చేసుకోవాలి. ధ్యానం చేయటానికి వాయిదా వేయకూడదు, పోస్ట్ పోన్ చేయకూడదు. మనము ఆహారం తినడం కానీ ఏ పనైనా పోస్ట్ పోన్ చేస్తామా? చెయ్యం కదా. బాహ్యమైన విషయాలు కానీ ఫంక్షన్లు కానీ వేటికి పోస్ట్ పోన్ చెయ్యం. ఆత్మకు సంబంధించిన విషయాలు పోస్ట్ పోన్ చేస్తాము. దేహం దేహానికైనా బాధ్యతలు, ఆత్మకు లేవా బాధ్యతలు? ఆత్మకు ప్రాముఖ్యము ఇవ్వాలి, ఆత్మకు టాప్ ప్రయారిటీ ఇవ్వాలి, దేహానికి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. దేహానికేనా బాధ్యతలు, ఆత్మకు లేవా బాధ్యతలు? ప్రతిరోజు నేను చేసే పనిలో ఆత్మకు ఎంత సమయం కేటాయిస్తున్నాను, దేహానికి ఎంత సమయం కేటాయిస్తున్నాను? ఈ దేహము నశిస్తుంది, మనసు నశిస్తుంది, బుద్ధి నశిస్తుంది. ఆత్మ శాశ్వతము, ఆత్మ నిత్యము, భగవంతుడు నిత్యము, ఆ పరబ్రహ్మ నిత్యం అన్నమాట. ఆత్మ అంటే సత్యము. ఆ సత్యాన్ని ఆశ్రయించాలి. ఆ సత్యమే శాశ్వతం అన్నమాట. యుగాలు మారినా, కాలాలు మారినా, కల్పాలు మారినా, వారాలు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, మార్పు చెందుతున్నాయి. ఈ సృష్టిలో నిరంతరము మార్పు చెందుతూనే ఉంది. ఈ ప్రకృతి సృష్టి నిరంతరం మార్పు చెందుతుంది. మార్పు చెందని వాడు, మారనిది, శాశ్వతమైన వాడు ఆత్మ పరబ్రహ్మ, ఆ భగవంతుడు సృష్టికర్త. అతన్ని పట్టుకుంటే సమస్తాన్ని పట్టుకుంటాము. ఒక ఉపమానాన్ని జోడించి చెప్తాను మాస్టర్స్. ఒక రాజ్యంలో రాజుగారు ముత్యాలు, అన్ని వస్తువులు, బంగారం, వజ్ర వైడూర్యాలు రాసులుగా పోసి ప్రజలకు చెప్తాడు, మీకు ఏమి కావాలో వాటిని తీసుకోండి అని. అందరూ వాళ్లకు కావాల్సిన వస్తువులు, ప్రాపంచిక వస్తువులు కోరుకుంటున్నాము అంటే మనం మాయలో ఉన్నాము. ప్రాపంచిక వస్తువు ఏది అయినా సరే మాయ, భగవంతుని నుంచి మనల్ని దూరం చేస్తుంది. కానీ ఒక అమ్మాయి మాత్రం రాజుగారిని హత్తుకుంటుంది. అంటే రాజుగారిని పొందితే ఆ రాజ్యము ఆ రాజ్యము సమస్తము తనదే. అలాగే మనము సృష్టికర్తను పట్టుకుంటే శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేయాలి, శ్వాస మీద ధ్యాస ఉంచాలి, శ్వాస మీద ధ్యాస ఉంచాలి. సృష్టికర్తను, ఆ పరబ్రహ్మను పట్టుకుంటే సమస్తము మనదే అవుతుంది. కోరుకుంటే కొంచెమే వస్తుంది, కోరుకోవటం కాదు ఇక్కడ, కోరుకునే ప్రయత్నము కాదు.
చేసుకునే చేసుకునే అంటే భగవంతుని చేరుకునే ప్రయత్నం చేయాలి. కోరుకునే ప్రయత్నము కాదు, చేరుకునే ప్రయత్నం చేయాలి. ఆత్మ భగవంతుణ్ణి కోరుకునే ప్రయత్నం కాదు, ఆత్మ భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నం చేయాలి. భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఈ సత్య మార్గాన్ని అవలంబించాలి. ఈ సత్యంలో జీవించాలి. సద్గురువులు చెప్పిన ఈ మార్గంలో మనం పయనించాలి. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు మాస్టర్.